అరుణాచల శివ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ భర్త పాత్రధారి భార్య పాత్ర గారు కూడా లేకపోవడంతో మళ్ళీ మీ అందరి కోసం ఈ వీడియో. రమణాశ్రమంలో ఒక భక్తుడు మామూలుగానే ఒక రోజున అడుగుతున్నారు, భగవాన్ మోక్షం పొందడానికి గృహస్థు ఏమి చేయాలి? ఇది వారి ప్రశ్న. నీవు గృహస్థును అనుకోవడం దేనికి? సన్యాసి కూడా నేను సన్యాసిని అనుకోవటం అంటే ఇక్కడ మనసు వెంట ఉండటం వల్ల ఎవరు ఎక్కడున్నప్పటికీ మనసు వెంటాడుతూనే ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ ఆలోచనలన్నింటికి మూలం ఏమిటి? అహంకారం. ఆ అహంకారం ఎక్కడనే అవగాహన చేసుకుని చూసుకున్నట్టయితే అప్పుడు మనకి ఇంటిలో ఉన్న అడవిలో ఉన్న ఆలోచనలు అనేవి వాటంతట అవే పోతాయి. నువ్వెక్కడున్నా కూడా గృహస్థుని అని అనుకోవడంతోనే ఇబ్బంది వస్తూ ఉంది. అంటే నీ ఆలోచనలే కదా దానికి ప్రధానం. అలానే సన్యాసి కూడా నేను సన్యాసిని అనుకోవడం వల్ల వస్తూ ఉంది. ఎవరు ఎక్కడున్నా తన సహజ స్థితిలో ఉండటమే ప్రధానం. ఎందుకంటే సహజ స్థితిని మరిచి నేను అది నేను ఇది అని అనుకోవడంతోనే మనిషికి ఇబ్బందులు తయారవుతున్నాయి. ఎలా? ఈ శరీరమే నేనని అనుకోవడం వల్ల, ఈ శరీరం ఈ పని చేస్తుంది అంటే నేను ఈ పని చేస్తున్నా, నేను ఆ పని చేస్తున్నా, నేను గృహస్థుని, నేను సన్యాసిని, నేను బాబాని, నేను అది, నేను ఇది, ఏదైతే అది, ప్రతి వ్యక్తి కూడా నేను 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 అనుకుంటూ ఈ శరీరానికే ముడిపడిపోయి ఉంటున్నాడు. అక్కడనే తన బంధాలన్నీ కూడా బిగింపబడి ఉంటున్నాయి. అసలు ఈ నేనెవరన్నది అవగాహనకు వచ్చినట్టయితే నీ పాత్ర పరిధి మేరకు నువ్వు గృహస్థువా, సన్యాసివా, ఇతరమా ఇతరమా అనేది పక్కన పెడితే నీ అవగాహనతో నీకే తెలుస్తూ ఉంది. అందువల్ల నీ సహజ స్థితిలోనే నువ్వు ఉండాలి. ఎందుకంటే సంవత్సరాల తరబడి సహజ నిర్వికల్ప స్థితిలో ఉండి కూడా బయటకు వచ్చినప్పటికీ పరిసరాల ప్రభావం వల్ల తనకి ఇబ్బందులు తప్పనే తప్పవు. ఒకటి చూడండి, ఇప్పుడు నన్నే తీసుకోండి అని అంటే నన్ను అనే భగవాన్ అనరు. మనం మీ అందరికీ అర్థం అవ్వడానికి మనందరి కోసం మనం చెప్పుకునేది. దీన్నే చూడండి, దీనికి ఇప్పుడు అన్నీ వదులుకొని ఇక్కడ ఉన్నది. దీనికి ఇప్పుడు ఎంత గంపెడు సంసారం తయారైంది చూసారా? అంటే ఆశ్రమం అన్నట్టుగా ఈ ఆశ్రమం తయారైంది కదా, ఇది సంసారం కాదు ఏమిటి చెప్పండి? అందువల్ల ఎక్కడ ఉన్నా నీ సహజ స్థితిలో నువ్వు ఉండు అని మన తండ్రి మనకి చెబుతా ఉన్నారు. కనుక గృహస్థువా, సన్యాసివా, అదివా ఇదివా ఏదైనా సరే ఏమిటి అనే అవగాహనతో నీ సహజ స్థితిలో నువ్వు ఉండటమే మోక్షము. అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.